హలో అండి అందులోకి ప్రైజ్లో జూన్ పంతొమ్మిది ఎడార్లో సలహార్లు విందామా గోధుమలు నలుగును విశాఖ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది క్రీస్తు చేతుల్లో నలగనిదే మనం ఎవరము ఈ లోకంలో ఆకలిగొన్న వాళ్ళకి ఆహారం కాలేము గోధుమలు నలగాలి క్రీస్తు ఆశీర్వాదాలు ఒక్కోసారి దుఃఖ కారణాలే అయితే మన తోటి వారి జీవితాలను దీవిన హస్తాలతో ముట్టుకోగలగడం కోసం విచారాన్ని భరించడం పెద్ద లెక్కలోనిదేమి కాదు ప్రస్తుతం మనకున్న ఆకర్షణీయమైన వస్తువులన్నీ కన్నీళ్ళ ద్వారా బాధ ద్వారా వచ్చినవే తాను ఎన్నుకున్న వాళ్ళకి ఆహారంగా దేవుడు చేశాడు ఆ ఆహారం తన పిల్లల ఆకలి తీర్చడానికి ముక్కలు ముక్కలు కావాల్సి ఉంటే ఆయన నామానికే ఘనత మహిమ కలుగుతుంది మనం పూర్తిగా కాలిపోయేదాకా వెలుగునిస్తూనే ఉంటాం రక్తం చివరి ఒట్టు కారేదాకా దీవిన వాక్యాలు పలుకుతాం పేదరికం దురదృష్టం ఇబ్బంది ఎన్నో జీవితాలకి నైతికమైన ధీరత్వాన్ని ఆత్మీయ ఔన్నత్యాన్ని ఆపాదించింది క్లిష్ట పరిస్థితి మన శక్తికి సహనానికి పరీక్ష పెడుతుంది ఆత్మకున్న అత్కృష్టమైన లక్షణాలను వెలుగులోనికి తెస్తుంది పాతకాలపు గడియారాల్లో వేలాడే బరువులే దాన్ని తిరిగేలా చేస్తుంటాయి చాలాసార్లు నావలు నౌకాశ్రయానికి చేరడానికి పెనుగాలిలే తోడ్పడతాయి విశ్వాసం పరిశుద్ధత రగుల్కోవడానికి సాధనాలుగా దేవుడు బాధల్ని నియమించాడు బైబిల్లోని ఒక అతి ప్రాముఖ్యమైన వ్యక్తిని దేవుడు నలిపి పిండి చేసి ఆకలిగొన్న వారికి ఆహారంగా తయారు చేశాడు ఈ శిక్షణ పొందినందుకే అబ్రహామును విశ్వాసులకు తండ్రి అన్నారు ఎందుకంటే శ్రమలోనూ విధేయతలోనూ అందరికంటే ప్రథమ స్థానంలో నిలబడ్డాడు అబ్రహాము దేవుడు యాకోవును ఈ విధంగా నూర్చాడు నలగొట్టాడు యోసేపు పిండి పిండి అయ్యాడు సింహాసనం ఎక్కడానికి అతడు పోతీఫరు చిరసాల గుండా వెళ్ళవలసి వచ్చింది దావీదును పక్షిని వేటాడినట్టు వేటాడారు దెబ్బలు తగిలి అలసిపోయి కాళ్ళలో సత్తువ లేక గోధుమలు నలిగినట్లు నలిగిపోయాడు పావులు కూడా ఆ కొరడా దెబ్బలు రాళ్ళ దెబ్బలు గాయాలు పొంది ఉండకపోయినట్లయితే అన్నిజనులు చాలామందికి ఆత్మీయ ఆహారం దొరికేది కాదు నువ్వు యుద్ధం చే ఎలా చేస్తే ఫలితం అలానే ఉంటుంది దేవుడు నీకు ప్రత్యేకమైన ఉత్పత్తులను ఏర్పాటు చేశాడంటే ఆయన హృదయంలో కూడా నిన్ను ఓ ప్రత్యేకమైన స్థానంలోనే ఉంచా ఉంచుకున్నాడన్నమాట ఘోరమైన గాయాలు పొందిన ఆత్మని దేవుడు అతి జాగ్రత్తగా ఎన్నుకున్నాడన్నమాట లాడ్